లంక బిందెల కోసం వచ్చిన ఈ రైఫిల్ రెడ్డికి ఖాళీ బిందెలు కనబడ్డాయి. అప్పుడు Chandrababu Naidu, World Bank, Asian Development అందరు కలిసి స్కెచ్ చేసి ఏంటంటే మూసీ నది పేరుతో లక్షా యాభై వేల కోట్లు మింగడానికి వచ్చిన ఈ మూసీ రెడ్డిని మూసీ నదిలోనే పాత్ర పెడతాం బిడ్డ, గుర్తుపెట్టుకో. ఓ లంక బిందెలు లేకపోతే ఖాళీ బిందెలు కనబడ్డాయి. ఇప్పుడు మొత్తం ఏ ప్రపంచ బ్యాంక్ కోడో, ఏ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కోడో, జపాన్ డెవలప్మెంట్ బ్యాంక్ కోడో పేరుతో, పర్యావరణాన్ని పరిరక్షించడం పేరుతో, మూసీ నది పేరుతో లక్షా యాభై వేల కోట్లు మింగడానికి వచ్చిండు. వీడి పేరు గజనీ రెడ్డి, మూసీ రెడ్డి అవుతాడు. నువ్వు రేవంత్ అన్న అని మేమందరం పిలుస్తుంటే నేను రేవంత్ అన్న అని కాదు, నేను గజనీని అని చెప్తున్నావు. మరి నీవే తెలుసుకోవాలి. మా ఖమ్మం
నాకే అన్ని తెలుసు అంటుండు. నాకు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్పారు. ఎవరైనా పోయి Revanth Reddy గారి దగ్గరికి సలహాలు ఇవ్వడానికి పోతే ఆ ముఖ్య సలహాదారుడు అంటాడట, ఆయనకు అన్ని తెలుసాయా బాబు, ఆయనకి ఏం చెప్పొద్దు, ఆయనకి చెప్తే ఇరిటేట్ అవుతున్నాడు, నేను ప్రధాన సలహాదారు, నేనే అన్ని మూసుకొని కూర్చున్నా అని చెప్తున్నాడు. కాబట్టి అజ్ఞానము అహంకారం ఉంటే చివరికి అంధకారం తప్పదు. నీకు.